జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను, అదేవిధంగా మరి వర్షాకాలము గత పదిహేను రోజుల కిందట మరి అనేక రక అనేక వర్షాలు పడి వాతావరణం అంతా కలుషితమైపోయి మరి తాగే నీళ్లు, వాతావరణం అంతా కూడా ఆర్థికంగా ఎదగాలనే ఒక ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ గారు మన గ్రామానికి మరి పంపడం జరిగింది. కాబట్టి ఈ జ్వరాలు, విష జ్వరాల నుంచి దూరంగా ఉండాలి. మరి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి మరి విష జ్వరాలు వచ్చినాయి కాబట్టి వాటిని తట్టుకోవాలంటే మనం అంతా కూడా కొన్ని పద్ధతులు మా కళాకారులు పాట మాట ద్వారా వివరిస్తారు. కాబట్టి ఒక ఇరవై నిమిషాల పాటు సమయం మాకు కేటాయించాల్సిందిగా కోరుకుంటూ, మరి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కాబట్టి పెద్దలు ఇంటి పక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి. అందరం కూడా మరి మన బాధ్యతగా ఆరోగ్యమే మహాభాగ్యం అనే చాటాలి. మన గ్రామం కూడా మరి ఖచ్చితంగా పరిశుభ్రత వైపు అడుగులు వేయాలంటే మనమంతా కొన్ని నియమాలు పాటించాలి. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మా సంపదగా మారాలమ్మా.
మాయమ్మ సంపదగా మారాలమ్మా.
మన ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేస్తే వీధుల్లోనా,
ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేస్తే వీధులలో,
మన ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేస్తే వీధుల్లోనా,
ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేస్తే వీధులలో,
వీధంతా పాడవుతది ఓయమ్మా, దోమలకు నిలవైతది.
మాయమ్మ ఈగలకు నెలవైతది.
ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి.
ఊరు వార నవ్వాలి, పల్లె సల్లగుండాలి.
ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ సంపదగా మారాలమ్మా. మాయమ్మ
సంపదగా మారాలమ్మా.
నిలవ ఉన్న నీళ్ళ గుంటలు రోగాలకు నిలయాలమ్మా.
ఉన్న నీటి గుంటలు రోగాలకు నిలయాలమ్మా.
నిలవ ఉన్న నీళ్ళ గుంటలు రోగాలకు నిలయాలమ్మా.
ఉన్న నీళ్ళ గుంటలు రోగాలకు నిలయాలమ్మా.
పుట్టే గుంటలు ఓయమ్మ రావింకాయే వ్యాధులు.
మాయమ్మ రావింకాయే వ్యాధులు.
ఎన్నాళ్ళని ఇంకా మనము చెంపట్టుక బయటికి పోదా,
ఎన్నాళ్ళని ఇంకా మనము చెంపట్టుక బయటికి పోదా.
ఎన్నాళ్ళని ఇంకా మనము చెంపట్టుక బయటికి పోదా.
ఎన్నాళ్ళని ఇంకా మనము చెంపట్టుక బయటికి పోదా.
దొడ్లను వాడరు ఓరన్న, కాలుష్యాన్ని అరికట్టరు మాయన్న.
కాలుష్యాన్ని కట్టరు.
పరిశుభ్రత పాటించాలి, రోగాలను తరిమేయాలి.
శుభ్రత పాటించాలి, రోగాలను తరిమేయాలి.
పరిశుభ్రత పాటించాలి, రోగాలను తరిమేయాలి.
శుభ్రత పాటించాలి, రోగాలను తరిమేయాలి.
మన ఊరి పరిశుభ్రత ఓయమ్మ, మనందరి బాధ్యత మాయమ్మ.
మనందరి బాధ్యత.
మాయమ్మ మనందరి బాధ్యత, మాయమ్మ మనందరి బాధ్యత..